Hi sir, నా పేరు Pawan Kalyan. Yeah, so DSP cameo ఉంది కదా, అది ముందు నుంచి ఏమైనా ప్లాన్ చేస్తున్నారా లేదంటే ఆ సినిమా షూటింగ్ అప్పుడు ఫ్లోలో ఏమైనా?
యా, లేదు, మొన్న నేను పోస్ట్ రిలీజ్ మీట్లో చెప్పినట్టు భాను మాస్టరు, రవితేజ్ గారు అందరు కలిసి నన్ను చేయమన్నారు క్యామియో. నేనేమో పక్క post production, promotions plus song shooting జరుగుతుంది. I was fully tired, I was not prepared to be on screen. ఏం చేయాలో అర్థం కాక లాస్ట్ మినిట్లో రేపు షూటింగ్ అనగా దేవిశ్రీ ప్రసాద్ గారికి కాల్ చేశాను. ఆయన షాక్ అయిపోయాడు, సార్ మరీ వన్ డే ముందు చెప్తున్నారు, అసలు ఏంటి సాంగ్ ఏంటి అదేంటి. బట్ ఆల్రెడీ మిక్కీ జే మేయర్కి పాటలు అంటే దేవిశ్రీ గారు కూడా బాగా ఇష్టం. He always conveyed his best regards to convey. So నేను అన్నాను, సార్ August 4th shoot చేస్తున్నాము, last day of the shoot. So ఆ రోజు ఫ్రెండ్షిప్ డే కదా, ఫ్రెండ్షిప్ డే పరంగా నేను ఫ్రెండ్గా అడుగుతున్నాను, ఇది రిక్వెస్ట్, డైరెక్టర్గా కాదు అన్నాను. మీరు ఫోన్ పెట్టండి నేను వచ్చేస్తున్నాను అన్నాడు. That is his greatness actually. Yeah,
So and ఈ ఇయర్లో ఉస్తాద్ భగత్ సింగ్ ఏమైనా అప్డేట్ మేబీ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ముందు Mr. Bachchan అప్డేట్లని తట్టుకొని ఆ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ అప్డేట్లకి వెళ్దాం.
Yeah, okay sir, thank you.
yeah, thank you మా, thank you.